దేవుడు గుడిలో ఉండాలి భక్తి గుండెల్లో ఉండాలి వాడే అసలైన హిందువు తప్ప బజార్లో పోర్తి దేవుడి బొమ్మ పెట్టి ఓట్లు అడుక్కునే బిచ్చపోతాడు తప్ప భక్తుడు ఎట్లయితాడు బస్ లో ముందు అప్పుడప్పుడు మనం చూస్తాం పెద్ద స్తంభాలం పెట్టుకొని అయ్యప్ప బొమ్మ పెట్టుకొని అయ్యా నా కాళ్ళు లేవు నా చేతు లేవు నా కన్ను లేవు దేవుణ్ణి చూసి బిచ్చమేయ్యి నేను బతుకుతాను అట్లనే ఇవాళ బీజేపీలు బొచ్చల ఓట్లు అడుగుతున్నారు ఇంతకు మించిన దుర్మార్గం ఇంతకు మించిన హిందూ ధర్మాన్ని వంచడం ఎక్కడైనా ఉంటుందా అందుకే మిత్రులారా ఇవాళ మన ధర్మాన్ని కాపాడుకోవాలి మన రైతులను ఆదుకోవాలి మన పసుపుబొడు తెచ్చుకోవాలి మన చక్కెర పరిశ్రమ తెరుచుకోవాలి అంటే పెద్దలు జీవనాన్న గెలవాలి मंदी पेदना